హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవైతే మా ముల్లంకాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడు వీటిని అయితే కోసుకుందాము. చూడండి, నేనైతే కోసుకున్నాను. ఇక్కడ కూడా 2 ఉన్నాయి, వీటిని కూడా కోసుకుందాం. చూడండి, ఈ సైడ్ అయితే ఒకటి ఉంది, మళ్ళీ ఈ సైడ్ కూడా ఒకటి ఉంది. వచ్చిందమ్మ మధ్యలో, అవి సీడ్స్ అనుకుంటామ్మా. నేనైతే కోసేసుకున్నాము. చూడండి, ఇక్కడైతే ఒక పండు ఉంది, అలాగే కాయ కూడా ఉంది. ఇప్పుడు కాయనైతే మనం కోసేసుకుందాము. ఇదిగోండి, మాకైతే ఇన్ని వంకాయలు వచ్చాయి. చక్కగా ఇంట్లోనే పండించుకున్న కూరగాయలు తింటే బాగుంటుంది. మీకెంతమందికి నా వీడియో నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Thank you for watching.